Jubilee Hills ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది?
కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్.
ఎందుకు నవీన్ యాదవ్?
ఆయన యూత్, ఆయనకు మైనారిటీ చాలా బాగుంది. మన హిందూ సభలు కూడా ఉన్నాయి. పంచి కంచి గోడతోని మా తమ్ముడు నవీన్ యాదవ్ బంపర్ మెజార్టీతో వస్తాడు.
మరి ఈ రెండు సంవత్సరాలలో ఎలాంటి అభివృద్ధి చేసింది కాంగ్రెస్?
కాంగ్రెస్ అని అంటే ఇక ఇప్పుడు పదేళ్ళ తర్వాత డల్ ఉండే, తర్వాత ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు పికప్ అవుతుంది.
అదే రెండు సంవత్సరాలలో నీకు ఏం మంచిగా అనిపించింది కాంగ్రెస్లో?
చేసిన అభివృద్ధి పనులు చేసారు. టీఆర్ఎస్ చేయలేదు. టీఆర్ఎస్ చే
చేయలేదంట, మూడు సార్లు గెలిచింది కదా టీఆర్ఎస్ నుంచి.
గెలిచింది కానీ మన గోపీనాథ్కు వెరీ గుడ్, గోపీనాథ్ చేశాడు కానీ చేసి లేదని కానీ కొన్ని కొంతమంది గవర్నమెంట్ సార్లు ఉన్నప్పుడు నెలకు కరెక్ట్ సాలరీ ఇవ్వలే, అది ఒకటి ప్రాబ్లం.
కాంగ్రెస్ గెలుస్తాడు.
సాలరీ ఇవ్వలేదు, గవర్నమెంట్ సాలరీ సాలరీ ఇవ్వలేదు. ఎన్నో బిల్లు పోయినాయి అందరు గవర్నమెంట్ సాలరీ. ఇప్పుడు కూడా బడ్జెట్ రాలేదు. ఏమంటే బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు.
జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరు గెలుస్తారు?
నవీన్ యాదవ్ ఆయన గెలుస్తాడు అనుకుంటున్నాము.
ఎందుకు మూడు సార్లు అయినా టీఆర్ఎస్ గెలిచింది కదా, అభివృద్ధి చేయలేదా?
కానీ టీఆర్సీ ఏం చేయద్దు, ఏం చేయద్దు. ఎందుకంటే పింఛను మా కాళ్ళు చే చేయబడిపోయింది, మాకు ఎవరు ఏం చేస్తలేరు. ఏ కాంగ్రెస్ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయదు. బీజేపీ వచ్చినా వేస్ట్. మాకు కాంగ్రెస్ అప్పటి నవీన్ యాదవ్ వస్తాడు కంపల్సరీ.
నవీన్ యాదవ్ గెలుస్తాడు అంటారు.
ఈ వినాయనగర్ ఆయననే మాకు బీ బీజేఆర్ ఉన్నప్పుడు మాకు మంచి సాయం చేసాడు. అప్పటి మాకు అన్నం ఉంది. ఎందుకంటే జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు సని మాకు మంచిగా ఇండ్లు ఇచ్చిండు, అందరు మంచిగా రోడ్డు ఉండే, నల్లలు ఉండే, మంచిగానే ఉండే, మాకేం బాధ లేదు మాకు. ఎందుకంటే ఈ సహకారం మంచిగా, నీళ్ళ సహకారం మంచి చేస్తే బాగుంటుంది.
జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరు గెలుస్తారు?
నవీన్ యాదవ్.
ఎందుకు నవీన్ యాదవ్?
అంటే అంతకుముందు రెండు మూడు సార్లు ఎలక్షన్లో నిలబడ్డాడు. అది యంగ్ కాబట్టి ఏమన్నా పనులు చేస్తారనేసి కొంచెం ఆశ ఒకటి.
మరి రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎలాంటి అభివృద్ధి అయింది? ఏమేమి పథకాలు వచ్చినాయి?
అభివృద్ధి అంటే ఒకటి కరెంటు ఫ్రీ అయింది, ఇక బస్ ఫ్రీ అయింది, గ్యాస్ అయితే కొందరికి వచ్చింది, కొందరికి కాలేదు. ఇంకా మెయిన్ అయితే అదే గ్యాసు ఇది కాలేదు, కానీ బస్ ఫ్రీ అయింది ఒకటి, ఇంకోటి కరెంటు ఫ్రీ, అదైతే నాకు బెనిఫిట్. ఇప్పుడు నాది రెంట్ హౌస్, కరెంట్ అయితే ఫ్రీ ఉంది.
ఇప్పుడు నవీన్ యాదవ్ గెలిస్తే అభివృద్ధి అవుతుంది అనుకుంటున్నా?
అంటే కావచ్చు అనుకుంటున్నాను, యంగ్ కాబట్టి. అంటే యంగ్ లీడర్లకి ఏంటంటే కొంచెం బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది, ఏదో ఒకటి చేయాలి అనుకుంటారు కాబట్టి అవుతాడు అనుకుంటున్నాను.
జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు?
నవీన్ యాదవ్ గెలుస్తాడు.
ఎందుకు నవీన్ యాదవ్?
ఆయన కొంచెం సానుభూతి ఉంది, గరీబుల జర మంచిగా చేసడం, జర చనిపోయినా ఆయన మనిషికి వస్తాడు, లేడతాడు, జరసేపు గంట సేపు లేడతాడు, పోతాడు, బుందలడానికి వస్తాడు. దానివల్ల కొంచెం సానుభూతి ఆయన మీద, గెలుస్తాడు ఆయన మంచివాడు.
రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
ఇక అది కాంగ్రెస్ పాలన ఎట్లుందంటే అది మంచిగా ఏం మంచిగా లేదు, పాలన ఏం మంచిగా లేదు. ఏదే ఇప్పుడు ఉచితాలు అన్నీ తీసేయాలి, వైద్యం, చదువు, దాని మీద కాన్ఫిడెన్స్ పెడితే మంచిగా ఉంటుంది ఏదో కానీ గరీబ్ వాళ్ళకు.
మరి ఎట్లా మరి? ఉమ్. ఉమ్.
ఇప్పుడు అవి వచ్చేటోళ్ళకే వస్తాయి, రాని వాళ్ళకి రావు. ఇప్పుడు మాయసోడు ఉన్నారు, మాయసోడికి ఏ ఇంతవరకు ఇది కాలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం అని కాంగ్రెస్ ప్రభుత్వం అని ఏ దాంట్లో కానీ రాలేము మాకు. మేము ఏమంటామంటే గరీబ్ వాళ్ళకి మంచిగా చేయాలి, అది మంచిగా ఉంటుంది మాకు.
కా- ఇప్పుడు నవీన్ యాదవ్ చేస్తే గరీబ్ వాళ్ళకి మంచిగా అవుతుంది అంట.
సానుభూతి కొద్దిగా ఉంది కదా గరీబ్ వాళ్ళకు. ఇప్పుడు వస్తాడు, వీడికి వస్తాడు, వచ్చేప్పుడు కలుస్తాడు, కాకా నమస్తే అంటాడు, నమస్తే అంటాం. ఇప్పుడు ఇంకోళ్ళు ఉన్నారు, వాళ్ళు వస్తారు, కమ్సే మేము నమస్తేనే నమస్తే పెట్టుకోరు. దానివల్ల మాకు కొద్దిగా సానుభూతి ఉంది నవీన్ యాదవ్ మీద.
अरे మంచి कैंडिडेट ఉంది ఇక్కడ, अच्छा कैंडिडेट है जी, कभी भी किसका बीच में आता, हर में आता। अभी नया कैंडिडेट तो रहना ज़रूरी है। अब दो तीन साल से एक ही था गोपीनाथ, अब गोपीनाथ तो अच्छा था, चले गया। अब दूसरे कौन है वो कैसे आप काम करने वाले यहाँ पे? कोई भी नहीं। अब नवीन यादव क्या है, हमारे एरिया का भी है, कभी भी बुला सकते हैं हम इसको। अब नए आदमी को तो नहीं बुला सकते। अब वो पार्टी का छोड़ दो, पार्टी है काम कर रही नहीं कर रही कंसेप्ट नहीं है। कौन सा पार्टी है तो कौन सा प- प- गरीबों के लिए काम करी बोल के, कौन सा लोन टाइम पे आता, कौन सा आता, सब लीडरा लीडरा बांट के खाते हैं। गरीब के लिए आने का तो हुकूमत से रुपए में नाइन्टी परसेंट में टेन परसेंट आता, नाइन्टी परसेंट तो लीडर खा लेते हैं। अब क्या वो तो खरीब में है नवीन यादव, कुछ छोटा मोटा काम है तो कुछ भी हुआ तो हुआ था वहाँ को लोकल कैंडिडेट को देना, जीता कंपलसरी।
జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
నవీనే గెలుస్తాడు.
ఎందుకు నవీన్?
ఆయన చాలా మంచోడు కాబట్టి ఇంత మూడు రెండు మూడు సార్లు కూడా ఇలా పడ్డాడు. గెలుస్తాడు, ఆయననే గెలుస్తాడు.
మరి గోపీనాథ్ చనిపోయిండు, అలా భార్యకు సానుభూతితో పడ్డాయంటావా?
ఆయన నార్మల్ కదా, ఆయన ఇంత మళ్ళీ కూడా చేసిండు, ఆయన కూడా మంచిగా చేసిండు. కానీ కాబట్టి ఏంటంటే ఆయన పోయిండు కదా, ఈయన మంచిగా చేస్తాడు అన్నట్టు.
ఈ రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది, మంచిగా మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఇప్పుడు కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి అవుతుంది అనుకుంటున్నా జూబ్లీహిల్స్ ఇంకా?
అవుతుంది అవుతుంది, కంపల్సరీగా అవుతుంది.